రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
అందరూ గట్టిగానండి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
అందరూ ఒక్కసారి నేను రెండు చేతులు ఎత్తి చెప్తాను, గట్టిగా చెప్పండి.
అందరూ గట్టిగా కేకలేయండి.
రెండు చేతులు పైకెత్తండి. ఆహా, ఎంత బాగున్నాయి చేతులు. రే పెద్దడా అలా తిప్పు, ఆ చేతులు చూడు, అసలు చెరువులో కమలాల్లాగా. గట్టిగా చెప్పాలి, హరే కృష్ణ. ప్రసాదం పెడతారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. పవన సుతవీర హనుమాన్ की, బాలక రామ్ భగవాన్ की, సీతా మాయి की జై శ్రీరామ్. ఈ ఊరి పేరు
సవరాడ పనస.
అడ్డపనస. అడ్డపనస గ్రామ భక్త బృందకి. మీరు ఒక్క కాసేపు వినయంగా మౌనంగా ఉంటే నేను చాలా చెప్పగలను, కానీ కొన్నైనా చెప్పుకుందాం.
ఆయన ఇచ్చింది
మురారి జస్ట్ అలా నిలబడు. మనం ఒక విశేషమైనటువంటి కాలంలో ఉన్నాం. ఏమిటి ఆ విశేషం అంటే, మీరు పరిశీలించండి, మీకు పూరి దగ్గరలో ఉంది. చాలామంది తెలుగు వాళ్ళకి పూరి అంటే తినే పూరియే తెలుసు, కానీ శ్రీకాకుళం వాళ్ళకి తెలుసు, విజయనగరం వాళ్ళకి తెలుసు, విశాఖపట్నం వాళ్ళకి తెలుసు, పూరి అనగానే జగన్నాథుడు అని. అంటే మనకి పూరి జగన్నాథ్ అంటే పోకిరి డైరెక్టర్ గుర్తొస్తాడు, దురదృష్టం. గుర్తురాని జగన్నాథుడు. జగన్నాథ స్వామికి మొన్న జనవరి 17వ తారీఖున చుట్టూ ఒక పెద్ద ప్రహరీ కట్టి దానికి ఏదో పేరు పెట్టారు, ప్రకల్ప ఏదో పేరు పెట్టారు. తర్వాత 4 రోజులకి అయోధ్యలో భవ్య దివ్య రామ మందిరం ప్రతిష్ఠ అయింది. మేము సరిగ్గా స్వామివారి ప్రతిష్ఠ అయిన 29 రోజులకి వెళ్ళాం. నిన్న గాక మొన్న 2 రోజుల క్రితం దర్శనం చేసుకుని మళ్ళీ నేరుగా ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చాను. మీ అభిమానం ఏదైతే ఉందో, మీ భక్తి ఏదైతే ఉందో, మీ వినయం ఏదైతే ఉందో చాలా విశేషంగా ఉంది. ముఖ్యంగా తల్లులు, పిల్లలు, నేను ఇంకా ఏమీ చేయలేను. మీరు అలా కొంగు చాచి నడిపించడం అంటే, మీరు ఎవరైనా సీతారామ కళ్యాణ సినిమా చూస్తే రాముల వారి కళ్యాణానికి అన్నదమ్ములు నలుగురు కలిసి నడిచి వస్తుంటే పంచెలు వేయడం, మళ్ళీ తీసివేయడం అలా చేస్తారు. కానీ ఇది చాలా చాలా నేను ఇక భగవంతుడికి గురువుకి అర్పించాను. మీ అందరికీ గురువు యొక్క, ఆచార్యుల యొక్క, ఆ సీతారామచంద్రమూర్తి యొక్క, పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క దివ్య భవ్య అనుగ్రహం ఎప్పుడూ ఉండుగాక. ఎందుకంటే ఉత్తరాంధ్ర అంటే నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను, చాలా సభల్లో పొందూరు వచ్చినా, కారిపేట వచ్చినా, గారపేట వచ్చినా, ఎక్కడికి వచ్చినా చెప్తాను. నిన్న కూడా ఎక్కడో రైల్లో ఎక్కడో చెప్పాను, ఉత్తరాంధ్ర వాళ్ళు ఉత్తమాంధ్ర అంటే ఏమిటి? కల్మషం లేని వాళ్ళు, మిగిలిన వాళ్ళతో పోలిస్తే చాలా తెల్ల కాగితాలు లాంటి వాళ్ళు. ఈ తెల్ల కాగితం మీద మంచి అక్షరాలు రాయబడాలి. ఏం అక్షరాలు రాస్తే బాగుంటుంది? శ్రీరామ చెప్పండి, గోవింద, నారాయణ, కేశవ, మాధవ, మధుసూదన, జగన్నాథ, హరే మురారి. ఇలా భగవన్నామం మన హృదయ ఫలకం మీద దిద్దబడాలి. అదే ఎప్పుడు స్మరించబడాలి. ఈ పల్లెలో, ఈ కొండల మధ్యన, ఈ పచ్చని వాతావరణంలో ఇలా దేవాలయాన్ని నిర్మించుకుని మీరందరూ చక్కగా వ్రతం చేస్తూ ఇక్కడ వేద మండపాన్ని కట్టుకుని చతుర్వేద సంయుక్తంగా ఈ కార్యక్రమం అంతా చేసుకుంటూ, నిన్న రాత్రి యువరాజ్ చెప్పాడు, ఓ 12 మందిని హనుమాన్ మాల వేయమంటే ఎంతమంది వేశారు?
హనుమాన్. 50.
50 మంది వేశారు. అంటే మీరు ఎంత మంచి వాళ్ళు, ఎంత వేగంగా భగవంతుని కోసం మీరు ఉన్నారు అనేది. మరి మన ఊరు ఒకటి బాగుంటే సరిపోతుందా? కాదు కదా. పక్క ఊరు బాగుండాలి, పక్క జిల్లా బాగుండాలి, పక్క రాష్ట్రం బాగుండాలి, పక్క దేశం కూడా బాగుండాలి. అలా బాగుండాలంటే ఎలా? ఎక్కడి నుంచి మొదలవ్వాలి? అది ఇంట్లోంచి మొదలవ్వాలి. ఈ పిల్లలిద్దరికి, యువరాజు పిల్లలకి పొద్దున్న మౌనంలో ఉంటాను నేను, చిన్న మాలలు ఇచ్చి జపం చేయమన్నారు. చేశారా లేదా?
చేసాం.
చేశారు. అది అక్కడ పెట్టానండి, మేకు తగిలిచ్చాను అన్నాను అనుకోండి, ఒకటి తగిలిస్తాను. చెప్పింది తల్లి అయినా తండ్రి అయినా గురువు అయినా శాస్త్రమైనా చేస్తే ఎవరికి లాభం?
మనకి
మనకి లాభం. అందుకని మనం అందరం కూడా పెద్ద లాభం పొందాలి. ఏమిటా పెద్ద లాభం? భగవంతుణ్ణి పొందడం, ఆయన పట్ల ప్రేమను పొందడం. ఈ పొందే క్రమంలో మనం కొన్ని అవమానాలు, కొన్ని ఆటంకాలు ఎదుర్కొంటాం. ఇప్పుడు మన సమాజంలో పెద్ద ఇబ్బంది ఏమిటంటే మన ధర్మం గురించి తెలియకపోవడం. ఇప్పుడు చూడండి, ఇక్కడ మీరు కుంకుమ పూజ చేశారా? కలశం పెట్టుకున్నారా? దీపం పెట్టారా? అక్షతలు ఉన్నాయా? నీరు, పువ్వులు, కొబ్బరికాయ, కుంకుమ, పసుపు, దీపం, పండ్లు, అక్షతలు, ఇవన్నీ దేనికి సూచిక? శుభము, శుభానికి సూచిక. ఈ శుభకరమైనటువంటి ఈ సమయంలో సాధువుల్ని సేవించడం, భగవన్ నామాన్ని వినడం, వేద ప్రోక్తమైనటువంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈ మంత్రాలు వినడం, ఇదంతా కూడా శుభకరం. ఏ జంతువుని మనం చంపకుండా, ఏ ప్రాణిని హింసించకుండా అక్కడ గోపూజ చేసుకుని ఇలా మనం అందరం ప్రకృతిలో ప్రకృతి బద్ధంగా ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం మనం. అంటే ఎవరికి మన వలన ఆటంకము లేదు, ఇబ్బంది లేదు.
నష్టం లేదు, నష్టం.
అందుకే మనం ప్రకృతిలో దైవాన్ని చూడమని చెప్తాం, చూస్తాము. అవునా? తులసిని ఏమంటాం మనం? అమ్మాయి తులసిని ఏమంటారా? తులసి అనం, తులసమ్మ. నీళ్ళని ఏమంటాం?
గంగ,
గంగమ్మ. అప్పుడు ఎప్పుడో సినిమా కూడా పాట వచ్చింది కదా, హరిపాదాన పుట్టావంటే గంగమ్మ, శ్రీ హరిపాదాన పుట్టావంటే గంగమ్మ. నీళ్ళేమో గంగమ్మ, డబ్బులు లక్ష్మీదేవి, మరి పుస్తకం
సరస్వతీదేవి,
మట్టి,
భగవంతుడు,
అన్నం
అన్నపూర్ణమ్మ.
అన్నపూర్ణ. అన్నంలో అమ్మని చూసాం, నీళ్ళల్లో అమ్మని చూసాం, మొక్కలో అమ్మని చూసాం, ఓ జంతువు ఆవులో అమ్మని చూసాం, మట్టిలో అమ్మని చూసాం. ఇలా మనం అంతటా అమ్మని చూస్తాం. పూజ్య శ్రీనివాస స్వామీజీ కూడా విచ్చేశారు. అందరూ గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కాబట్టి మీ జిల్లాలో గట్టిగా గొంతిప్పి మాట్లాడే ఈ మైక్ సరిలేదు, సరైన శబ్దం రావట్లేదు. మీ జిల్లాలో గొంతు విప్పి గట్టిగా ఫైట్ చేసే స్వామీజీ ఎవరున్నారు? ఒక్కరే కదా. ఏం 10 పేర్లు లేవు. ఆ మాటకు వస్తే రాష్ట్రంలోనే 10 పేర్లు లేవు, అవునా? కాబట్టి మనం అందరం కూడా ధర్మం విషయంలో కాస్త గొంతు విప్పి మాట్లాడాలి. ఇలా ప్రశాంతంగా ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటున్నాం పల్లెల్లో, పొలాల్లో, ఆనందంగా ఊళ్ళల్లో అంటే కారణం ఏంటి? హిందువులు మెజారిటీగా ఉండడం మాత్రమే. ఒకసారి మనం తగ్గామనుకోండి ఏమొద్ది, వాడు మైక్ డిస్టర్బెన్స్ అంటాడు. మొన్న విన్నాను నేను రైల్లో, అయోధ్యలో, అదే అరుంధతి ప్రసాద్ గారు, శని ప్రసాద్ గారు చెప్పారు, వాడెవడో షాలోమ్ రాజు అంట, నర్సరావుపేటలో వినాయక చవితి ఉత్సవాలు జరుగుతుంటే వాడు అక్కడేదో వాళ్ళ ఎండిపోయిన శవానికి ఏదో సభలు చేస్తున్నాడంట. చేస్తూ ఆ వినాయకుడిని కూర్చోండి, వినాయకుడిని తీయించేశాడంట. తీయించేస్తే వీళ్ళు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళారట. మీరు బాగా వినాలి. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే నేను చేయలేను అన్నాడు. ఎందుకు చేయలేను అంటే, ఈ వెళ్ళిన వాళ్ళు ఒక కమ్యూనిటీ వాళ్ళు, మీరు ఎంతమంది ఉంటారు మీ కమ్యూనిటీ అని అడిగాడు ఎమ్మెల్యే. అడిగితే వాళ్ళు 15,000 మంది అని చెప్పాడు. ఇప్పుడు ఆ గొర్రెల కమిటీ 50,000 మంది ఉన్నారు, నాకు వాళ్ళు ఓట్లు వేస్తారు కాబట్టి నేనేం చేయను అని. కాబట్టి మన గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్తారు, దగ్గరలోనైనా మురారి అక్కడ కూర్చో, మన గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్తారు, మన దేవాలయాల మీద పెత్తనం చేస్తారు. కానీ మన ధర్మానికి హాని వస్తే ఈ రాజకీయ నాయకులు అక్కడికి రారు. ఎందుకు రారు? వాళ్ళకి ఓట్లు కావాలి, గుళ్ళో నోట్లు కావాలి, హిందువుల మనోభావాలు అక్కర్లేదు. కాబట్టి ఓటు వేసేటప్పుడు, రేపు ఎలక్షన్ వచ్చినప్పుడు ఎవడు ఎక్కువ డబ్బులు ఇస్తే వాడికి వేసేసేసి మనం అమ్ముకుని తర్వాత కుండించుకోకూడదు. అర్థమైందా? ఓటు వేసేటప్పుడు వాడికి ధర్మం ఉందా లేదా అది చూడండి, అమ్ముడు పోకండి. వాడేం వాళ్ళ ఇంట్లో డబ్బులు ఇవ్వట్లేదు, అది ఇచ్చాడు ఇది ఇచ్చాడు అనుకుంటున్నారేమో. ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ప్రధానమంత్రి అయినా ఎవడి జేబులో డబ్బులు మనకి ఇవ్వట్లేదు, ఎవడి ఫ్యాక్టరీలో డబ్బులు ఇవ్వడు, అందరూ మన డబ్బులే మనకిస్తారు.
అది కాకుండా ప్రజాస్వామ్యం అంటే ఏమిటి? For the people, by the people, of the people.
By the people, of the people.
కాబట్టి మనం ఆ సీట్లో కూర్చోవడానికి ఖాళీ లేదు కాబట్టి బాబు నువ్వు కొంచెం ఆ పని చూడు అని ఒకరిని ఎన్నుకుంటాం. అతన్ని ఎమ్మెల్యే అనొచ్చు, ముఖ్యమంత్రి అనొచ్చు, ప్రధానమంత్రి అనొచ్చు. వాళ్ళు మన మీద ఎక్కి తొక్కడానికి కాదు ఆ పదవి. మన దేవాలయాలు నాశనం అయిపోతున్నాయి చాలా ఏళ్ళుగా, రథాలు కాలిపోతున్నాయి, గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోతున్నారు. నిన్న రాత్రి చూశాను, ఆ పక్క రాష్ట్ర కర్ణాటక సీఎం ముద్దరామయ్య ఏం పేరు అతను, ఏదో లేదు, అతను దేవాలయాల మీద ఇప్పుడు పన్ను 10% పన్ను కట్టాలి.
Bum.
మన గుళ్ళో 500 కోట్లు వస్తే 250 కోట్లు ముస్లింలకి, 150 కోట్లు క్రైస్తవులకి పంచిపెట్టాడు. ఏది మన గుళ్ళో డబ్బులు. మళ్ళీ మనం ట్యాక్స్ కట్టాలి. ఎందువలన? అతను ధర్మానికి వ్యతిరేకి కాబట్టి. ఇంకా మన రాష్ట్రం మన సంగతి మనకు తెలుసు. తిరుమల వెళ్తే పాలుగోళ్ళు లేవు, అంతా పాపాలే. ఎందువలన? ధర్మం తెలియని వాడు నాయకుడైతే అలా ఉంటుంది. కాబట్టి మనం పార్టీలు చూడకూడదు, కులాలు చూడకూడదు, ప్రాంతం చూడకూడదు. వాడికి ధర్మం ఉందా లేదా చూడాలి. ధర్మం ఉన్నవాడికే మన ఓటు ఉండాలి. ఎందుకని? మన ధర్మం రక్షించబడితే ప్రపంచం అంతా రక్షించబడుతుంది. సర్వే జన సర్వే జన సర్వే జన.
సుఖినో భవంతు. సుఖినో భవంతు. సుఖినో భవంతు.
ఇలా ఎవరు చెప్తారు? హిందువులు మాత్రమే చెబుతారు. చిన్న పిల్లోడు కూడా సర్వే జన.
సుఖినో భవంతు.
ఏం చదువుతున్నావు నాయన? 6వ తరగతి అబ్బాయి. ఏమన్నా వేదాలు చదివాడా? సంస్కృతం వచ్చా? మరి నేను సగం చెబితే ఎలా పూర్తి చేశాడు? మన బ్లడ్లో ఉంది అది, మన హెడ్లో ఉంది, ఈ మడ్ అంటే మట్టిలో ఉంది. సర్వే జన.
సుఖినో భవంతు.
ఇలాంటి వాళ్ళు కదా బాగుండాలి. అంటే మనలాంటి వాళ్ళు బాగుండాలంటే బలంగా ఉండాలి కదా. బలంగా ఉండడం అంటే శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, సాంఘిక, ఆర్థిక, రాజకీయ 6 రకాలుగా మనం బలం ఉంటేనే ఈ పూజలు వ్రతాలు అవి ఉంటాయి. లేకపోతే బొట్టు ఉండదు, బొట్టు పెట్టుకోవడానికి తల కూడా ఉండదు అమ్మా. అందుకని మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం. కాపాడుకోవడానికి ఏం చేయాలో చేద్దాం. అలాగే ముఖ్యంగా పల్లెల్లో మీరంతా తల్లులు, మీరు బాగుంటేనే ఈ ధర్మం బాగుంటుంది. ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఆ యజ్ఞ బ్రహ్మ ఎవరైతే ఉన్నారో వారిని ఓ తల్లి కనిపించితేనే కదా నేను మాట్లాడుతున్నాను, మా అమ్మ కనిపించితేనే కదా స్వామీజీ, వాళ్ళ అమ్మగారు కనిపించితేనే కదా. కాబట్టి మీరే ముఖ్యం. వీళ్ళ ఇంట్లో ఒక స్టిక్కర్ అంటించి వచ్చాను, ఏంటది చెప్పరా?
అమ్మ బాగుంటే అందరం బాగుంటాం.
ఎలా చెప్పు.
అమ్మ బాగుంటే మనం బాగుంటాం. అమ్మను బాగా చూసుకోవాలి.
Give the big hand to Dhawan. అందుకని అమ్మని బాగా చూసుకోవాలి. అమ్మ అంటే మన కన్నమ్మ, ఈ భూమాత, తులసమ్మ, గంగమ్మ, అన్నపూర్ణ, లక్ష్మీదేవి, సరస్వతిదేవి, గోమాత.
అన్నపూర్ణమ్మ, సరస్వతి,
ఇలా అన్ని అమ్మల్ని మనం కాపాడుకుంటేనే అమ్మ ఇచ్చిన శరీరానికి ఉపకారం ఉంటుంది అమ్మ. అందుకని మీ పిల్లలతో చెబుతూ ఉండాలి. రోజు సూర్యుడికి నేను నమస్కారం పెడతా అన్న వాళ్ళు ఎవరన్నా చేయొద్దండి. తిప్పరా మురారి, అమ్మో పుణ్యాత్ముడు. మిగిలిన వాళ్ళు పాపాత్ములని కాదు, తెలియదని అర్థం. రేపటి నుంచి మేమందరం సూర్యుడికి నమస్కారం పెడతాను వాళ్ళు చేయొద్దండి. అమ్మో తిప్పరా, అమ్మయ్య తిప్పడం తిప్పేవా అమ్మయ్య. నాన్న రోజు ఒక్క నమస్కారం ఆయన ప్రత్యక్షంగా కనబడుతున్నాడు కదా. ఇప్పుడు వచ్చేటప్పుడు గబగబా దండం పెట్టుకుని కారు ఎక్కేసి ఆదిత్యరం చదివేసుకుని, మరి నేను నిన్న మధ్యాహ్నం ఢిల్లీలో చేశాను భోజనం, అందుకని ఏదో జాంపండు తిని గమ్మున దిగా. అమ్మ మీరందరూ కూడా పిల్లలకి నేర్పాలి, సూర్యుడికి నమస్కారం పెట్టమని, అర్థమైందా? అలాగే తులసమ్మ మా ఇంట్లో ఉందన్న వాళ్ళు చేయొద్దండి. తిప్పరా తిప్పరా, అమ్మో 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 మా అమ్మలు. అమ్మ తులసమ్మ ఉండాలి, సూర్యుడికి నమస్కారం పెట్టాలి. ఇంట్లో దీపం రోజు వెలిగిస్తాను వాళ్ళు తిప్పరా. చూసారా? ఎంతవరకు ఈ ధర్మం వచ్చిందంటే ఈ తల్లుల పుణ్యమే. అందుకని మన ఇంటిని కాపాడుకోవడం అంటే ఇగో ఇలా ధర్మబద్ధంగా జీవించడం. మరి ఇలా మనం పూజ చేసుకుంటూ, దీపం పెట్టుకుంటూ, సూర్యుడికి నమస్కారం పెట్టుకుంటూ మనం మాట్లాడుతున్నానా? మైక్ ఒకటి వీక్గా ఉంది, ఇంకా మీరు మరి ఇలా మనం ఏదో యజ్ఞాలు హోమాలు చేసుకుంటుంటే వాళ్ళు ఎవరో వచ్చి ఆడవాళ్ళు లేదా కొందరు మగోళ్ళు వచ్చి మొఖాన బొట్టు లేకుండా మా ఎండిపోయిన శవాన్ని నమ్ముకోండి, మీకు ఉన్నదంతా అమ్ముకోండి అని ఎవరైనా వచ్చారనుకోండి, ఆవిడకి అర్థమైపోయింది. అర్థమైంది కదమ్మా? అర్థమైందా?
క్రిస్టియన్, గొర్రె,
ఎండిపోయిన శవాన్ని నమ్ముకోండి అని మన ఇళ్ళ దగ్గరికి వస్తున్నారు. మనం శివ పూజ చేద్దామా, శవ పూజ చేద్దామా?
శివ పూజ,
శివ పూజ, శవ పూజ.
శివ పూజ.
అందుకే నేను ఒక ఉపన్యాసంలో చెప్పా, నేను కొండనెత్తిన గోవిందుణ్ణి పూజిస్తా, కోదండం పట్టిన రాముణ్ణి పూజిస్తా, లోకం కోసం విషం తాగి రక్షించిన పరమశివుణ్ణి పూజిస్తా. అంతేగాని రెండు చెక్కల మీద వేసుకుని చచ్చిపోయిన వేలాడే శవాన్ని నేను పూజించను.
జై శ్రీరామ్.
అందుకే చెప్పాను నేను శివారాధన చేస్తా, శవారాధన చేయను. అర్థమైంది కదా? కాబట్టి మనం చక్కగా ప్రకృతిబద్ధంగా జీవిద్దాం, ప్రకృతిని గౌరవిస్తూ ప్రేమిస్తూ జీవిద్దాం. ఈ పనికి మాలిన మతాలోళ్ళు మన ఇళ్ళ దగ్గరికి వచ్చి మీరు సృష్టికర్తను పూజించండి, సృష్టిని కాదు అని ఏదో ముష్టి కబుర్లు అవి చెప్తారు. మాకు తెలుసు, మాకు తెలుసు, నువ్వు కూడా మాకే పుట్టావని కూడా నీకు తెలుసు, నీ పేరు నువ్వు నమ్మిన పనికి మాలిన బుక్లో ఉండదని కూడా నీకు తెలుసు అని ఆడికి పెట్టని పులుసు, లేకపోతే అయిపోతాం అలుసు. వాళ్ళు ఆల్రెడీ మన కంట్లో నలుసు. అర్థమైందమ్మా? కాబట్టి ఏదైతే ఇంతే అని కబుర్లు చెప్పకండి. అర్థమైందా? మనం చెప్తాం కదా, అర్థమైందా? కాబట్టి మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి, తర్వాత స్వామీజీ వచనాలు విందాం.
హరే కృష్ణ
అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతా కీ జై శ్రీరామ్, పంచముఖ ఆంజనేయ స్వామి की, పవన సుత వీర హనుమాన్ की, శ్రీ జగన్నాథ బలదేవ్ సుభద్ర మహారాణి की.
జై. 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 జై.
అడ్డపంచ సమర అడ్డపంచ గ్రామ భక్త బృందకి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
స్వామీజీ మాటలు విందాం చక్కగా.
జై శ్రీరామ్.